హలో ఫ్రెండ్స్, అప్డేట్ ఏంటంటే అందరూ కూడా ఎప్పుడప్పుడు ఎదురు చూస్తున్న సోనియా ఎలిమినేట్ అయింది. ఎందుకంటే చాలామంది కూడా సోనియా వెళ్ళిపోవాలి, నిఖిల్ పృథ్వీ ఆట ముందుకెళ్ళాలంటే, ముఖ్యంగా నిఖిల్ ఆట ముందుకెళ్ళాలంటే సోనియా వెళ్ళాలి, సోనియా నిఖిల్ని ఆడనివ్వట్లేదు. ఇప్పుడు ప్రోమోలో కూడా నాకు సార్ అదే అంటున్నారు, మీరు ఆడట్లేదు, సోనియా ఆడట్లేదు, వాళ్ళిద్దరు ఆట కూడా జడగొడుతుంది అంటున్నారు. ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది అది, కానీ సోనియాకే అర్థం కావట్లేదు, నిఖిల్ వాళ్ళకే అర్థం కావట్లేదు. సోనియా ఏం చేస్తుందో, ఆమె తెలిసి చేస్తుందో తెలియజేస్తుందో తెలియదు, కానీ నిఖిల్ వాటి ఆటను కూడా ఆడనీయకుండా చేస్తుంది తన మాటలో తీసుకొని. ఫస్ట్ టైం బిగ్ బాస్ ప్రజాభిప్రాయాన్ని గౌరవించి సోనియా ఎలిమినేట్ చేశాడు. కానీ సోనియా మళ్ళీ రీఎంట్రీ ఉంటుంది రతికలాగా అని చెప్తున్నారు. ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు, కానీ చాలామంది కూడా సీక్రెట్ రూమ్లోకి వెళ్తుంది సోనియా అని మనం కూడా చేసాం. మనం కూడా సోషల్ మీడియా అనాలిసిస్ మనం అనాలిసిస్ చేసాం అంతవరకు. వాళ్ళు డెసిషన్ అనేది హౌస్లో బిగ్ బాస్ టీం వాళ్ళు హౌస్లో ఉన్న విధానం బట్టి తీసుకుంటారు కాబట్టి మనం అనాలిసిస్ అట్లా పెడితే బిగ్ బాస్ ఏం చేశాడంటే పూర్తిగా నెగిటివిటీ అనేది సోనియా పట్ల చాలా పెరిగిపోయింది. ఎందుకు వచ్చిన గోల, కొంతమంది స్టింగ్ ఆపరేషన్ కూడా మొదలు పెట్టారంట, ఏదో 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 చెప్తున్నారు సోషల్ మీడియాలో. కానీ ప్రజాభిప్రాయానికి విలువిచ్చిన బిగ్ బాస్కి చాలా thanks. Sonia eliminated. Okay, ఎంతమందికి సోనియా ఎలిమినేట్ అవటం సంతోషంగా ఉందో నా కామెంట్ చేయండి. అసలు సోనియా ఎలిమినేట్ అవటానికి కారణాలు ఏంటి, అసలు ఏం జరుగుతుంది హౌస్లో, ఈ 4 వారాల్లో తన ఆట తీరు ఎలా ఉంది, తన మాట తీరు ఎలా ఉంది, తన ఎదుటివాడిని గౌరవించే విధానం ఎలా ఉంది, దీని అంతటి బట్టి ఆడియన్స్ ఏం ఆలోచించారనేది కారణాలతో సహా రేపు వీడియోలో చెప్పుకుందాం మనం. సాయంత్రం ఎపిసోడ్ కూడా చూసిన తర్వాత మొత్తం క్యాల్కులేట్ చేసుకొని రేపు వీడియోలో మాట్లాడుకుందాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.